అందరూ బాగున్నారండి. ఈరోజు మటన్ కర్రీ చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను ఒకసారి చూడండి. కిలో మటన్ తీసుకున్నా. వెల్లుల్లిపాయలు, అల్లం, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, గసగసాలండి, లవంగాయలు, ఒక చెక్క, ధనియాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, లవంగాయలు, జీలకర్ర, గసగసాలు ఒక పేస్టు చేసుకుంటున్నానండి. తగినంత ఆయిల్ పోస్తున్నానండి. ఉల్లిపాయలు వేయించుకుందామండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కలిపి బాగా ఎర్రగా వేయించుకోవాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేపించుకుందామండి. ఇందులో పేస్ట్ వేగిందండి. మటన్ వేసేస్తున్నా. మొత్తం ఒకసారి కలుపుకుందామండి. మూత పెట్టుకుందామండి. కుందామండి. ఇప్పుడు దీంట్లో పసుపు వేసుకుందామండి. అర స్పూన్ పసుపు ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకున్నాను. ఈ నీళ్ళన్నీ దానికి పట్టేసేదంతా ఇనుకుపోవాలి, లేకపోతే నీసు వాసన వస్తుంది. తీసి చూద్దామండి. నీళ్ళన్నీ దగ్గరికి అయిపోయినాయండి. నాలుగు స్పూన్లు కారం వేసుకుంటున్నానండి. గసగసాల పేస్ట్ కూడా దీంట్లో వేసుకుంటున్నాను. ఉప్పు కూరకు తగ్గ ఉప్పు. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకుందామండి. కలిపేసానండి. మసాలాలు పట్టేదాకా ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. నిమిషాలు అయిపోయిందండి. ఇది ఇప్పుడు కుక్కర్లో వేసుకొని మూడు విజిల్ వచ్చిందాకా ఉడికించుకుందాం. కుక్కర్లో వేసేసానండి. దీంట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, వాటర్, చివరిగా గరం మసాలా అండి. కలిపేసుకొని మూడు విజిల్ వచ్చిందాకా పొయ్యి మీద పెట్టుకుందాం. చూద్దామండి. అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర జల్లుకుందాం. ఇంతేనండి మటన్.